Hello guys, welcome back to my channel. ఇప్పుడైతే మేము Madurai లో ఉన్నాం. నేను రామేశ్వరం నుంచి అయితే Madurai వచ్చాం. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా Meenakshi అమ్మవారి Temple. ఇప్పుడైతే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫుల్గా చూసే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video.
ఇప్పుడు టైమ్స్ అరౌండ్ సిక్స్ అవుతుందండి. నిన్న రామేశ్వరంలో అన్ని ప్లేసెస్ కవర్ చేసుకుని ఈ రోజు అయితే రూమ్ వెకేట్ చేసి రామేశ్వరం మెయిన్ బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం Madurai రీచ్ అవ్వడానికి. ఇక్కడ నుంచి Madurai కి వన్ సెవెంటీ త్రీ కిలోమీటర్స్ అండి, ఫోర్ అవర్స్ జర్నీ. ఇక్కడ చూస్తున్న బ్రిడ్జ్ వచ్చి మన ఇండియాలోనే ఫస్ట్ సీ బ్రిడ్జ్ అండి. బ్రిటిష్ వారి కాలంలో నైన్టీన్ ఫోర్టీన్ ఆ టైంలో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పుడు బ్రిడ్జ్ అయితే ఓల్డ్ అయిపోయిందండి. ఫ్రంట్ సైడ్ ఉంది చూస్తున్నారు కదా అదే. అందుకనే మన ఇండియన్ రైల్వే వాళ్ళు కొత్త బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఇక్కడ.
సో Madurai రీచ్ అయిపోయామండి. ఇప్పుడు టైం టెన్ థర్టీ అవుతుంది. Meenakshi అమ్మవారి టెంపుల్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాం. సిటీ బస్సెస్ ఉంటాయని చెప్పారు, కొద్దిగా ఫ్రంట్కి వెళ్ళి చూస్తాం. సిటీ బస్ స్టాప్కి వస్తే అక్కడ నుంచి సి ఫోర్ బస్సెస్ Meenakshi అమ్మవారి Temple ఉంటాయంటే అక్కడ సి ఫోర్ బస్ ఎక్కామండి. ఇప్పుడైతే Meenakshi అమ్మవారి Temple దగ్గరికి వెళ్తున్నాం.
Madurai గుడి దగ్గరికి వెళ్తుందంట. అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్, అక్కడి నుంచి వెళ్తాము. ఇప్పుడే బస్ దిగాము, అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చాము. ఎంతో కదండి, వాకబుల్ డిస్టెన్సే. ఇదేనండి మన వెనకాల ఉన్న గోపురమే మీనాక్షమ్మ Temple.
బ్యాగేజెస్ అన్నీ కూడా బ్యాగేజ్ కౌంటర్లో పెట్టామండి. చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్. ఏదైనా సరే ఫైవ్ రూపీస్ అండి. ఫోన్స్ కూడా ఇక్కడే ఇచ్చేయాలి. సో అన్నీ కూడా ఇక్కడ పెట్టేసాము. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాం.
ముందు కన్యాకుమారి, తర్వాత రామేశ్వరం, ఇప్పుడు Madurai, అన్ని టె అన్ని టెంపుల్స్ని చూసుకుంటూ ఇక్కడికి వచ్చాము. ఈ కార్తీక మాసంలో అయితే దర్శ అన్ని దేవుళ్ళని దర్శించుకోవడం చాలా బాగా అనిపిస్తుందండి నాకు. హండ్రెడ్ రూపీస్ టికెట్స్ తీసుకుని దర్శనానికి వెళ్ళాము. కానీ అది పెద్ద లైనే ఉంది. అయినా ఇప్పుడు టూ అవర్స్ పెట్టింది మాకు. లోపల దర్శనం అంతా అయిన తర్వాత మా మీనాక్షమ్మని దర్శించుకుని బయటకు వచ్చేసాము. మేము తూర్పు గోపురం ద్వారా వెళ్ళామండి. అక్కడ తూర్పు గోపురం, అక్కడ ఎంట్రన్స్, అక్కడ ఆ తూర్పు గోపురం దగ్గరనే టికెట్స్, ఎంట్రన్స్ అంతా అటే, మన దర్శనానికి కూడా అక్కడే. మీనాక్షమ్మ Temple అయితే నాలుగు గోపురాలు అండి. East, west, north, north, south, నాలుగు గోపురాలు, పెద్ద గోపురాలు. ఇప్పుడు అంతా వర్క్ జరుగుతుంది, మొత్తం కర్రలతో కట్టేసి పెయింటింగ్ వర్క్ అనుకుంటండి, బాగా చేస్తున్నారు అంతాను. అవన్నీ మొత్తం అయితే గుడి చుట్టూ తిరిగి వచ్చాము. నాలుగు గోపురాలని చుట్టూ మొత్తం లోపలంతా తిరిగాము. పెద్ద గుడి అండి, బాగా ఎన్నో స్తంభాలు, అది చాలా బాగుంది. చూడ అదృష్టం ఉండాలి ఆ గుడిని చూడడానికి అనిపించింది నాకు.
అలాగే రామేశ్వరం Temple కూడా అలాగే అనిపించింది నాకు. ఎక్కడెక్కడ ప్రసాదాల కౌంటర్ ఉందండి, మనకి వేలోనే ఉంది. అక్కడ మేము లడ్డూలు ఒక మూడు లడ్డూలును మూడు పులిహోర అదే రెండు పులిహోర ప్యాకింగు, అప్పాలు లాంటివి ఉన్నాయండి, అవి కూడా తీసుకున్నాం. మూడు రకాల ప్రసాదాలు ఉన్నాయి. ఇది పులిహోర, ఇలాగా ఆకులో కట్టి ప్రసాదం అమ్ముతున్నారు. మనకైతే కవర్లో కదా, ఇలా బాగుంది వెరైటీగా. అదేమో లడ్డు అండి, లడ్డు కూడా చాలా బాగుంది. లగేజ్ అవి పెట్టాం కదండి, అక్కడి నుంచి తీసేసుకుని ఇంకా మేము భోజనం చేసేసి ఇంకా స్టేషన్కి అయితే వెళ్ళిపోతాము. అక్కడి నుంచి మళ్ళీ మేము శ్రీరంగం వెళ్ళాలి, అందుకని ఇప్పుడు భోజనానికి వెళ్తున్నాము. ఇప్పుడు అయితే భోజనానికి వచ్చామండి. మేము ఇద్దరం అయితే ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం, మా అబ్బాయి అయితే పరోటా తీసుకుంటా అన్నాడు.
సో ఇప్పుడు Madurai నుంచి తిరుచిరాపల్లి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ నుంచి అయితే రూమ్ తీసుకోవాలి. రూమ్ తీసుకోవడానికి అయితే ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీలో ఉన్నాం. వన్లోకి వెళ్ళి అక్కడ నుంచి హోటల్ రూమ్ అయితే సెర్చ్ చేసుకుంటూ వెళ్ళాలి.
మేము తిరుచిరాపల్లికి రీచ్ అయ్యామండి. దీన్నే తిరుచి అంటారు. మాకు ట్రైన్ టికెట్ డైరెక్ట్ శ్రీరంగానికి అయితే దొరకలేదండి. సో తిరుచి వచ్చి ఇక్కడ నుంచి అయితే శ్రీరంగం వెళ్తున్నాం. ఇక్కడ నుంచి బస్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఈ రోజు నైట్ అయితే తిరుచిలో స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ శ్రీరంగం వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం.
ఇదే తీసుకున్నారు. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. ఇది single bed and double bed ఇచ్చారు. త్రీ నెంబర్స్ ఫ్రీగా పడుకోవచ్చు. అలాగే రోడ్ సైడ్ వ్యూ కూడా ఉందండి ఇక్కడ. బస్ స్టాండ్కి ఆపోజిట్. రేపొద్దున మేము బయటకు వెళ్ళాలి కదండి, ఇక్కడ దగ్గరలో ఉంటుందని కూడా తీసుకున్నాం మేము. అలాగే railway station near by railway station, balcony కూడా ఉంది. ఇక్కడ సీటర్స్ కూడా టూ సీటర్స్ ఇచ్చారు. రేపు అయితే మేము పాపనాశనంకి వెళ్ళి తర్వాత శ్రీరంగం వెళ్తామండి.
రేపు మేము ఇండియాలోనే లార్జెస్ట్ Temple అయిన శ్రీ రంగనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈ Temple వచ్చి వన్ ఫిఫ్టీ ఎయిట్ ఎకర్స్లో ఉంది. సో రేపైతే ఈ వ్లాగ్ అయితే వస్తుంది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. I hope మీకు వీడియో నచ్చింది అనుకున్నా. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye for now.